Guys, welcome back to our YouTube channel Life and Living. ఇవాళ మనమైతే chicken biryani చేస్తూ ఉంటాం, నాటుకోడి biryani. సో దానికోసం ముందుగా నేను ఆనియన్స్ కట్ చేసుకున్నాను. ఆనియన్స్, టమోటా టమోటా ఆప్షనల్ అనమాట, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. అలాగే ఇవి పచ్చిమిర్చి అండ్ లెమన్స్ అనమాట లాస్ట్లోకి. సో ఫస్ట్ మేమైతే చూడండి చెట్టు కింద చేస్తూ ఉన్నాము, కట్టెల పొయ్యి మీద చేస్తూ ఉన్నాము. ఇది సపోటా చెట్టు అనమాట, ఈ చెట్టు కింద చేస్తూ ఉన్నాము. ఫస్ట్ అయితే దబర పెట్టుకున్నాము, మేము దబరనే పిలుస్తాము, మీరేం పిలుస్తారో చెప్పండి. సో దబర హీట్ అయ్యాక నేను ప్రాసెస్ అంతా చూపిస్తాను మీకు. సో oil అనమాట మీకు. సో గాయస్ యాక్చువల్లీ చెట్టు కింద పెట్టాం కాబట్టి అంత నీడ పడతా ఉంది, చెట్టు నీడ. సో ఇది నెయ్యి గాయస్, అది చూపి బాకమ్మ,
నువ్వు మాట్లాడి వినపడతలా?
నేను అందుకని దాటాను.
ఏం కాదులే. నెయ్యి వేసాం గాయస్.
గాయం దీక్షితు అని అడిగితే
చెప్పేస్తారట.
సో ఇది biryani masala గాయస్. biryani సామా ప్యాకెట్ అని అడిగితే వాళ్ళలోనే ఇస్తారు, biryani ప్యాకెట్ కాదు,
నవ్వుని వాసన
biryani
కాదు
కానీ మర్చిపోకుండా.
biryani ఐటమ్స్.
కాదు సార్, పెరుగు పెరుగు పచ్చడి ఆంటీ వాయిస్ ఉన్నట్టుంది నీది.
వాయిస్ బాగుందని చాలా మంది చెప్పారు. దీని మీద కూర్చోగాక అక్క. సో oil అంతా హీట్ అయ్యాక అందులో మనం ముందుగా biryani masala అని చెప్తే తీసుకుంటాం కదా బయట, సో అవి వేసుకోవాలి.
ఫోన్ పడిపోతే దాంట్లో భలే ఉంటుంది.
ఆకులు, biryani ఆకులు అండ్ సామాన్, షాజీరా అది అవి వేసుకోవాలన్నమాట. యాక్చువల్లీ ఇది నాటుకోడి గాయస్. ఇవాళ పో పొంగల్ పెట్టాము పోలేరమ్మకి. సో ఆ కో ఆ కోడిని మేము biryani చేసుకుంటా ఉన్నాం.
చాలు.
సో ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి పోదాము. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి, అవి కొంచెం వేగినాక. ఆనియన్స్ ఈ మాదిరి కట్ చేసుకోండి, త్వరగా ఫ్రై అయిపోతాయి. ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తూ ఉండవు అక్క biryani నువ్వా?
నా ముప్పై ఏళ్ళు సర్వీస్ నా
ముప్పై ఏళ్ళు కాదు.
నాకు పుట్టే ముప్పై.
అది ఎందుకో ముప్పై ముప్పై రెండు ఉంటాయి. ముప్పై ఏళ్ళ నుంచి biryani చేసుకుంటూ కూర్చోమన్నారు ఇంకా.
సో వర్షం పడింది గాయస్ నిన్న, కట్టి పుల్లలు తడిచిపోయాయి, మండట్లేదు.
పోయి మళ్ళీ
ఒక ఆయన నిద్రపోయాడు గాయస్, ఆయనకి తెలియదు అనమాట ఎప్పుడు వారం పడిందని బ్యాక్గ్రౌండ్లో వాయిస్ ఇస్తూ ఉంటారు.
ఆంటీ
దా
మండితే పది నిమిషాలు చాలు biryani.
ఈ పక్కకు రా.
మంట వచ్చేసాను.
సో
వేసేసిన అన్న కెట్లు బండి వేసేసింది కొన్ని కట్టలు ఏంటో తగులుకో.
ఇది మా style guys, like Nellore style, కొంచెం డిఫరెంట్ ఉంటుంది అనమాట. చూడండి, టేస్ట్ కూడా బాగుంటుంది. మా అక్క బాగా చేస్తారు, సో ఆవిడే ఇవాళ చేస్తూ ఉంది. మధ్యలో ఇట్లా ఫ్రై చేసుకుంటా ఉండండి, అప్పుడు మీకు కొంచెం ఆనియన్స్ బ్రౌన్ అదే మాటకుండా ఉంటాయి అన్నమాట.
అది కూడా నీకన్నా పేషెంట్ చచ్చిపోతాను.
ఏ కొత్తిమీర, కరివేపాకు, సారీ కొత్తిమీర పుదీనా కొంచెం వేసుకోండి. సో వెనకొచ్చే వాయిస్ని ఇగ్నోర్ చేయండి గాయస్, వాళ్ళు ఎంకరేజ్ చేయరు. కొంచెం కలుపుకోండి. సో biryani లో మీకు ఏ biryani బాగా ఇష్టమో కామెంట్ చేయండి గాయస్.
కమెంట్ చేయండి.
లైక్ చికెన్ బిర్యానీయా, మటన్ బిర్యానీయా,
కామెంట్స్
ఏదో మీ ఫేవరెట్. సో ఇప్పుడు కొంచెం వేసాం కదా, కొంచెం ఆనియన్స్ మగ్గనిద్దాము.
కదా, ఇంకా ఏం ఎర్రగా రాలేదు కదా.
సో చెక్ చేసుకోండి గాయస్ మధ్యలో లైక్ ఎలా ఉందా అని చెప్పి. ఇది కొంచెం నీడ పడుతుంది గాయస్, ఎందుకంటే చెట్టు కింద పెట్టాము, బయట అంతా చాలా ఎండగా ఉంది, చెట్ల కింద పచ్చగా ఉంటుంది కదా, సో అక్కడ చేసుకుందామని చెప్పి మా చెట్టు కింద పెట్టామన్నమాట. అది కొంచెం నీడ పడతా ఉంది, అందువల్ల కొంచెం క్లారిటీ మిస్ అయింది. So please ignore it.
పెట్టు
కానీ టమోటా వేసుకోండి గైస్. మేము మేమైతే టమోటా వేసుకుంటాము. నేను బయట కొంతమంది చేస్తూ ఉంటే చూసాను అనమాట, వాళ్ళు టమోటా వెయ్యరు. మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ చేసినా కూడా ఆ పిల్ల వెయ్యదు, కానీ మా ఇంట్లో మా స్టైల్లో వేస్తాము. దీన్ని nellore స్టైల్ అనొచ్చు గైస్. సో టమోటా వేసి అవి కొంచెం బాగా మగ్గించుకోవాలి ఆ టమోటాస్ని. అండ్ పచ్చిమిర్చి. సో మేమైతే ఇవి కట్ చేసుకోలేదు, ఇవి కట్ కట్ చేసుకుని అయినా వేసుకోవచ్చు, బట్ కట్ చేసుకోకపోయినా అవి ఉడికిపోతాయి కదా అన్నంలోకి, బాగుంటాయి అప్పుడు కలుపుకుంటే, కొంచెం టేస్టీగా ఉంటాయి అన్నమాట.
చెప్పండి
ఇంకా సో చికెన్ గైస్, ఇవాళంతా బయ ఇక్కడ మా ఊరంతా జాతర జరుగుతూ ఉంది కదా, సో జాతరలో దేవుడు ఊరేగింపు కూడా అయ్యింది ఇప్పుడే.
చెప్పండి.
ఇప్పుడు అల్లం పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ గైస్, ఇది మేము ఇంట్లోనే ఇప్పుడే ప్రిపేర్ చేసాము. అల్లం వెల్లుల్లి పట్టా మగ్గ, ఇంకేం వేసాం అక్క దీంట్లో?
బానే
అల్లం వెల్లుల్లి పట్టా మగ్గ, మిరియాల, మూడే గైస్.
ఏందా
అల్లం తెల్లగడ్డలు అని పట్టా మగ్గ వేసాము. వేసి ఒకసారి మంచిగా కలుపుకోండి. ఇది పచ్చి వాసన పోయేదాకా వేగించాలి గైస్. సో అప్పుడే మనకి
అక్కడ ఆపుకున్నాను.
వీడియో ఆపేసావా? సో ఇదిగోండి గైస్, పొయ్యి పెట్టి మంటేస్తూ ఉన్నాము. మా కోళ్ళు అవి. ఇది నాటుకోడి గైస్, నాటుకోడి కదా, మళ్ళీ మనకి చికెన్ biryani లో ఉడకతాదా లేదా అని చెప్పి మేము ఆల్రెడీ బాయిల్ చేసుకున్నాము, కొంచెం బాయిల్ చేసామన్నమాట.
కొంచెం బాయిల్.
ఇది ఎన్ని కేజీలు ఉంటుందమ్మా?
రెండు.
రెండు కేజీలా? రెండు కేజీలు రెండు కేజీలు నాటుకోడి. ఇప్పుడు ఈ మసాలా కొంచెం ఏగింది కదా, సో ఇందులో మనం చికెన్ వేసుకుందాం. కొంచెం బాయిల్ చేసుకున్న చికెన్, నాటుకోడిని వేసుకుందాం, నాటుకోడి కూరని. ఓకే
జూనియర్ గుర్తుతారా?
ఇంకా తమ్ముడై నేను పెట్టు.
పెడతా, వాళ్ళు తినే ప్లేట్లే పెడతా.
నేను ఏం ఫోటో
సో కలుపుకునేసాం కదా, కొంచెం కలుపుకున్నాక ఇలా అయిందనమాట.
అడవి చేస్తున్నారు.
దీంట్లో మనం టేస్ట్ కోసం కొంచెం కారం వేసుకుంటాం, ఎందుకంటే మేము కారం ఎక్కువ తింటాం గాయస్, అందుకని మేము కొంచెం మిరప మిరప్పొడి కూడా, I mean మిర్చి పొడి కూడా వేసుకుంటా ఉన్నాము. అండ్ కొంచెం ధనియాల పొడి.
మళ్ళీ
మీరు కారం తక్కువ తింటే తక్కువే వేసుకోండి, ఎక్కువే కాకుండా.
నాది ఆఫర్
కలిపేనక్క. సో యాక్చువల్లీ ఇది నేను చేయట్లేదు గైస్, నాకు వచ్చు biryani చేయడం, కానీ మా అక్క నాకంటే చాలా బాగా చేస్తారనమాట. సో అందుకని మా అక్క చేత చేయిస్తూ ఉన్నాము. మీకు ఏ రెసిపీ కావాలన్నా మా అక్క చేస్తుంది గైస్. సో వాళ్ళకి ఛానల్ లేదు.
రాదు.
మమ్మల్ని కూడా పెట్టమంటావా? బాగా తీరా.
వంద రూపాయలు ఆజాన్ వస్తాయి, మూడు వేలు వస్తాయి. మొన్న తొంభై రూపాయలు కొనుక్కొచ్చాను రైస్.
సో
తొంభై రూపాయల ఊరు చెప్పు, నేను రెండు కొనుక్కుంటాను.
ఇప్పుడు ఆర్డర్
ఇంతే చూడండి, ఇది కొంచెం చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు కొంచెం అమ్మిడికి పెట్టు కదా కారం వేస్తే. ఇది చికెన్ మసాలా గైస్, మనకి షాప్లో దొరుకుతుంది. ఆ చికెన్ మసాలా వేసుకున్నాం, ఎందుకంటే మా ఇంట్లో ఇప్పుడు గరం మసాలా లేదు వేయడానికి. సో అందుకని చికెన్ మసాలా ఒకటే వేస్తూ ఉన్నాము. మీకు ఏ మసాలా నచ్చితే ఆ మసాలాస్ వేసుకోండి గైస్.
యాందా?
ఇదా ఇంట్లో
పోయి పో ఇంట్లో.
ఆపు.
ఏడా బాక్స్ పెట్టిందా లేదా?
ఇది కనబడదు.
ఏ నొక్కేవా? ఇది నొక్కు, ఇది నొక్కితే జూమ్ వస్తుంది.
ఆన్ చేసిన.
సో మీరు బియ్యం వేసుకుంటారు కదా, ఆ తూకాని ప్రకారము వాటర్ వేసుకోవాలన్నమాట. ఎన్నక్క ఒక గ్లాస్ బియ్యానికి ఎన్ని వేసుకోవాలి?
వన్ అండ్ హాఫ్
ఒక గ్లాస్ బియ్యానికి వన్ అండ్ హాఫ్ వాటర్ వేసుకోవాలి.
గమ్మున అయిపోయింది.
వేసుకొని కొంచెం కలపాలన్నమాట.
ఇప్పుడు ఇంగ్లీష్ రానోడు దేనికి పనికిరాడు. ఇంగ్లీష్ అని తెరుస్తాడు.
తిడతారు, నువ్వు చేసే పనులు అట్లా ఉంటే తిడతారు.
సో ఇప్పుడు మీరు వాటర్ వేసుకున్నారు కదా, ఉప్పు అవి చూసుకోండి కొంచెం.
ఇంగ్లీష్ ఇంగ్లీష్ గేములు ఫోన్లు తాగినామంటే చేతులు ఇంచేస్తా, నిజంగానే ఇంచేస్తా.
కొంచెం
పది రోజులు సెలవు పెట్టి నిద్రపోతుంటా.
దానికి ready.
focus focus on this. So ఉప్పు కొంచెం తక్కువైందని ఉప్పేస్తా ఉంది అక్క.
సెట్ అయింది దానికి రెడీ. ఇంకా పుదీనా ఉంది, సగమే వేసారా?
లాస్ట్
చాలా కలర్ఫుల్ లాగా ఉన్నాయి కదా, సూప్ మాదిరి ఉన్నాయి అయితే ఇవైతే చూడడానికి.
ఇచ్చే తెస్తా ఎంత బిల్లు?
కాపీ
అదే
గైస్, ఇప్పుడు మనం rice వేసుకోవాలి. ఎసురు తెల్లినాక, అంటే వాటర్ వేసుకున్నాం కదా మనం ఇందాక, ఆ వాటర్ కొంచెం మరిగినాక మనము కొలత పెట్టుకున్న బియ్యం వేసుకోవాలి.
మొన్న ఒక దబర తీసుకున్న biryani దబర, ఫ్యాను మూత ఫ్యాన్ కియా అవన్నీ వేసేసినాను రే. ఫ్యాన్ కియా ఫ్యాను వేసే దబర దిగేది
వేసేస్తాం.
biryani దబ్బర తీసుకున్నదంట గైస్ మా మమ్మీ, అది చెప్తా ఉన్నారు.
biryani దబర మొన్న చిన్న చిన్న biryani దబర రెండు ఆపుకున్నాను.
సో మంచిగా కలుపుకొని
biryani రెండు గంటలు
అంత దబర
ఇంకొకసారి ఉప్పు అవి చూసుకోవాలక్క.
ఎన్ని కేజీలు? రెండు కేజీలు, నాలుగు కేజీలు.
ఇప్పుడు ఇంకా వాటర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక రొంత ఉప్పు అవి చూసేసుకొని
మేము మొలకల్లో
ఏమక్క ఎన్ని కేజీలు పడుతుంది అది మామూలుగా ఫుల్
పెట్టేసుకుంటాం.
అదే ఏదే ఐదు ఉడకద్దు,
వచ్చేదంటే? అదొకరా ఐదు కేజీలు వస్తుందా?
మూడు కేజీలు రైస్ రెండు కేజీలు
ఇప్పుడు మనది ఎన్ని కేజీలు అక్క?
మరి అయితే రెండు మూడు కేజీలు ఉడుకుతుంది గట్టిగా.
నాలుగు నాలుగు ఏది ఈజీగా ఐదు కేజీలు ఉడికే
మూడు కేజీలు చికెన్, మూడు కేజీలు అంటే ఐదు కేజీలు చికెన్, ఐదు కేజీలు rice.
అసలు నేను చెప్పను కదా, మూడు కేజీలు rice
అక్క? ఇప్పుడు మనం వేసింది ఎంత
ఇప్పుడు నాలుగు కేజీలు లెక్క.
చెప్పుకా వీడియోలో.
మూడున్నర నాలుగు నువ్వు చెప్పిన గుర్తు rice.
ఓకే, ఇప్పుడు rice చికెన్ కలిపి మనవి four K Gs guys. Two K Gs chicken, two K Gs rice వేసుకున్నాం. టూ కేజెస్ టూ కంటే టూ కాదు, two K Gs chicken one and half rice అక్క.
ఈ పక్కే మాడుతుంది.
కారపొడి పెట్టేస్తా.
ఇది ఏం తినే ఏంది two rice two rice two chicken.
Okay, రెండు కేజీలు rice, రెండు కేజీలు చికెన్ అంట. సో మొత్తం ఫోర్ కేజెస్. ఈ దబర ఉంది కదా, ఈ దబర ఫైవ్ కేజెస్ ఉడుకుతుందంట guys. Two kgs chicken and two kgs sorry ఏదైనా చికెన్ బియ్యం మొత్తం కలిపి ఫైవ్ కేజెస్ ఉడుకుతుందంట. సో ఇప్పుడైతే మనం ఫోర్ కేజెస్ వేస్తున్నాం. సో ఫైనల్గా ఇలా అయింది గైస్. ఇంకా అవ్వలేదు. ఆవిరి చూడు ఎలా కొడతా ఉందో. ఈ ఎండకి ఈ పొయ్యి దగ్గర ఉంటే అబ్బా పాపం మా అక్క అయితే ఎందుకులే. స్మెల్ మాత్రం మామూలుగా లేదు అసలు, చాలా చాలా ఎమ్మి ఎమ్మి స్మెల్ వస్తూ ఉంది. ఫైనల్గా చూపిస్తాను మీకు అవుట్పుట్ ఎలా వచ్చిందో. సో కొంచెం లెమన్ లెమన్ పిండుకోండి గైస్ దాని మీద ఇట్లా చూపించు. సో లెమన్స్ అన్నమాట ఇవి, మీకు ఇందాక చూపించాను కదా అవి.
అది లేదా కిందకి లేదా
లేదు అది ఏడుందో ఉండాలా.
కింద మనం
సో పైన కొత్తిమీర పుదీనా వేసేసుకొని మూత పెట్టేయాలి. కానీ
కలుపుతున్నాం
కలుపులే, ఏమైతే కలపకూడదా? మొత్తానికి అయిపోయింది. ఇంకా దమ్ అవుతుంది గైస్ ఇది. లైక్ దమ్ అంటే ఇంకా ఆవిరికే రైస్ అయిపోతుంది అనమాట. ఇంక మేమైతే ఇవి ఆర్పేసామన్నమాట నొప్పులు. ఈ నొప్పుల్ని కొంచెం పైన వేస్తా ఉన్నాం. ఆ హీట్ కింద హీటు, ఆ హీట్తోనే అది అయిపోతుంది. ఓకే గైస్, ఫైనల్ అవుట్పుట్ మీకు మళ్ళీ చూపిస్తాను ఫైనల్గా ఎలా వచ్చిందా అని. మీరు ఎవరైనా మన వాళ్ళు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తూ ఉంటే please subscribe the channel. Thank you. ఎన్ని నిమిషాలు వదిలేయాలక్క ఇలానే?
ఒక పది నిమిషాలు.
పది నిమిషాలా? ఒక పది నిమిషాలు ఇలానే పెట్టేసుకో.
దమ్ అవుతా ఉంది ఫ్రెండ్స్.
.